Hello my dear family, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ కీమా కర్రీ అండి. అసలు ఈ కీమా కర్రీ అని ప్రక్కన పెడితే దీని టేస్ట్ ఉంటుందండి, as it is mutton keema తిన్నట్టుగానే ఉంటుందండి. ఇంకా వెజిటేరియన్స్ అయితే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. దీంతో ఇంకా మటన్ టేస్ట్ని మీరు పొందొచ్చు. సింపుల్ టిప్స్తో ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఇగోండి, ఏమీ లేదండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చేసేయచ్చండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి ఇలా ఆనియన్స్ చిన్న చిన్నగా తరుముకోవాలండి. ఎంత చిన్నగా తరమగలిగితే అంత చిన్నగా. ఇలా ఆనియన్స్ వేయించిన తర్వాత వన్ బై వన్ వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేయాలండి. మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చి యూజ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి ఒక 2 మినిట్స్ రోస్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వన్ బై వన్ వేయించుకోండి. ఆయిల్ ఎక్కువగా తినమనేవాళ్ళు, బట్ దీనికి ఆయిల్ ఎక్కువ అయితే ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత టమాటా వేసి అది వేగేలోగా ఇలా మిల్ మేకర్ని వేడి నీటిలో వేసి ఇలా బాగా పిండుకోవాలండి. పిండి మిక్సీలో ఒక 2 తిప్పులు తిప్పితే సరిపోతుందండి. కచ్చా పచ్చాగా, ఎక్కువ మెత్తగా చేయొద్దు, కీమా టేస్ట్ పోతుంది. ఇగోండి, ఇలా మిల్ మేకర్ అంతా ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ అయితే వేసుకున్నానండి. డైరెక్ట్గానే ఇలా కచ్చపచ్చగా దొరుకుతుందంటండి, బట్ నాకు అది దొరకలేదు. సో నేను ఇలా మిల్లీ మేకర్నే ఇలా కచ్చపచ్చగా వేసుకున్నాను. తర్వాత చూడండి, ఇప్పుడు ఆనియన్ టమాటా అన్నీ బాగా రోస్ట్ అయ్యాయి కదండి. ఈ టైంలో పసుపు, కారం, ఇంకా మసాలా పౌడర్ ఈ టైంలో యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కారం కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇంకా పసుపు అంటే half table spoon, half table spoon garam masala, 2 table spoon కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒక్కసారి అటు ఇటు తిప్పి మనం కచ్చపచ్చగా గ్రైండ్ వేసుకున్నాం కదండి మిల్ మేకర్స్, అవి ఇందులో వేసేసేయాలండి. వాటిని కూడా ఇలా రోస్ట్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇలా కడాయికి అంటుతుంది అన్న టైంలో కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా వాటర్ అంతా బాగా ఇంకిపోవాలండి, అంతవరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఇప్పుడు స్టవ్ని. ఇలా వాటర్ అంతా ఇంకి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో ఇంకా కొత్తిమీర ఉంటే లాస్ట్లో వేసుకోవచ్చండి, బట్ నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను. ఇగోండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిన టైంలో స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో tasty tasty meal maker keema ready. Video నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you. Bye bye.